హాయ్ అండి, బీరకాయ కర్రీ చేసుకుందాము. టమోటా వేసుకొని బీరకాయలన్నీ కూడా పొట్టుని పీల్ చేసేయాలి. ఇట్లా పీలర్ తీసుకొని మనకి కర్రీ కాబట్టి కొద్దిగా బీరకాయ పొట్టు ఉన్నా సరే ఏం కాదండి, బాగుంటుంది. పచ్చడి చేసుకునే బాగుంటుంది, నువ్వులు కానీ పల్లీలు కానీ వేసి. ఇలా చేదు ఉన్నది లేదు కొద్దిగా నోట్లో పెట్టి చూసుకొని వండుకుంటే మంచిదండి. ఎందుకంటే పిల్లలు చేదు ఉంటే తినరు కదా, అందుకని. ఇలా బీరకాయలన్నీ పొట్టు పీల్ చేసిన తర్వాత ఒకసారి కడిగేసుకొని ముక్కలు కట్ చేసి సైడ్ పెట్టేసుకున్నాం. మనకి స్టవ్ పైన కళాయి పెట్టుకొని ధనియాలు, బిర్యానీ ఆకు, లవంగా, దాల్చిన చెక్క, యాలుక్కాయ, ఆవాలు, జీలకర్ర, అంతేనండి. గరం మసాలా మొత్తం అయిపోయింది, అందుకని కొంచెం వేసుకొని ఇప్పుడు మట్టుగా నేను రోట్లో దంచేసుకుంటున్నాను. అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసి పోపు అంతా వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకుందాము. బాగా కలిపేసుకొని కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. ఒక 2 టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసేసుకొని మనకి ఇక వాటర్తో పని ఉండదండి. ఆ టమాటా వాటరు, బీరకాయ వాటరు సరిపోతుంది. స్టవ్ మీడియంలో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకుంటే త్వరగా ఉడికిపోతుంది. కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసాను. ఈ కర్రీ రైస్లోకైనా చపాతీకైనా చాలా బాగుంటుంది. బీరకాయ చాలా రకాలుగా మనం వండుకోవచ్చు. రోట్లు వేసుకొని ఈ ధనియాలు, మసాలా పొడి అయితే దంచేసుకొని 4 ఎల్లుల్లి రెబ్బలు వేసి అవి కూడా లైట్గా దంచేసుకొని ఆ కర్రీలో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి బీరకాయ చాలా విధాలుగా వండుకోవచ్చు. పచ్చడి బాగుంటుంది, బీరకాయ పెసరపప్పు బాగుంటుంది, బీరకాయ శనగపప్పు బాగుంటుంది, ఇలా బీరకాయ టమాటా బాగుంటుంది, బీరకాయ పాలు కూడా వేసి వండితే చాలా చాలా బాగుంటుంది. ఈ కర్రీస్ అన్నీ కూడా నా ఛానల్లో ఆల్రెడీ పెట్టేశాను. బీరకాయ పచ్చడి కర్రీ, అట్లనే పొట్టుతో పచ్చడి చేసుకోవచ్చు నువ్వులేసి. బీరకాయ పొట్టు కూడా పడేయవలసిన అవసరం లేదు. కొద్ది కారం పొడి, ఇప్పుడు దంచుకున్న మసాలా పొడి వేసుకొని కొద్ది కొత్తిమీర వేసి దించేయడమేనండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకుంటే త్వరగా ఉడికిపోతుంది. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. హాయ్ అండి, బిన్నీస్ ఫ్రై చేసుకుందాము. పచ్చి కొబ్బరి వేసి, పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. బిన్నీసు చక్కగా నార తీసేసి చిన్నగా కట్ చేసి కుక్కర్లో వేసుకొని కొద్దిగా వాటర్ పోసాను. బిన్నీసు కడిగిన తర్వాతే అలా చేసుకొని ముక్కలు కట్ చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది.
ఒక కేజీ వచ్చాక కింద దించేసుకుందాము. మిక్సీ జార్లో మీరు ఎంత కారం తినగలిగితే అన్ని పచ్చిమిర్చీలు, కొద్దిగా ఎల్లుల్లి రెబ్బలు, పచ్చి కొబ్బరి కానీ ఎండు కొబ్బరి కానీ వేసుకోవచ్చు. నేనైతే పచ్చి కొబ్బరి వేసాను. కొంచెం రఫ్గా మిక్సీ పట్టుకొని సైడ్ పెట్టేసుకోవాలి. స్టవ్ పైన కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకొని అది వేగిన తర్వాత ఉడికించి సైడ్ దించుకున్న బిన్నీస్ అంతా కూడా వేసేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసాం కాబట్టి ఆ వాటర్తో పాటు వేసేసుకుంటే చాలా బాగుంటుంది. కొద్దిగా సాల్ట్ వేసుకొని కాసేపు వేపుకున్న తర్వాత ఈ మిక్సీ పట్టుకున్న పచ్చి కొబ్బరి అంతా కూడా వేసేసుకుందాం. ఇది సైడ్ డిష్గా బాగుంటుంది. చపాతీ అయినా రైస్ అయినా కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీ, త్వరగా అయిపోతుంది కూడా. చక్కగా బిన్ని సాఫ్ట్గా ఉడికి మెత్తగా చాలా టేస్ట్గా ఉంది. కాసేపు మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ వేపుకోవాలి. రెడీ అయిపోయింది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసి దించేయడమే. దీంట్లో ఎటువంటి మసాలాలు అవసరం లేదు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. నేనైతే టమాటా రసం చేశాను, దానికి సైడ్ డిష్గా బాగుంటుందని ఇలా ఫ్రై చేశాను. చాలా చాలా బాగుంది టేస్టు. ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. పిల్లలు సైతం తింటారండి, అంత టేస్ట్గా ఉంది. చాలామంది పులుపు వేస్తే ఇష్టపడరు కదా, ఇలా ట్రై చేయండి. టేస్ట్ అదిరిపోయింది.